హాయ్ అండి, welcome to STV. మనకైతే ఇందిరమ్మ ఇళ్ళ గురించి అయితే యూట్యూబ్లో మోత మోగుతుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు, లిస్ట్ 1లో ఎంపీడీఓ అప్రూవల్ పెండింగ్ అని చెప్పి చూపెడుతుంది. నెక్స్ట్ వీడియో వచ్చేసి మనం మరొక అప్లికేషన్ ఐడి మేము ముందే తీసుకుంటాను, వెయిట్ చేయండి. నెక్స్ట్ అప్లికేషన్ ఐడి L2 తీసుకుందాం. ఇప్పుడు L2లో మామూలుగా మరి ఏం చూపెడుతుంది అప్లికేషన్ ఐడిలో? ఎందుకంటే అసలు యూట్యూబ్లో ఈరోజు ట్రెండింగ్ టాపిక్ అంటే ప్రతి ఒక్కరూ మాట్లాడుకునేది మన ఇందిరమ్మ ఇళ్ళ గురించి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఒక ఫేక్ ఇన్ఫర్మేషన్తో ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళ కోసం ఎదురు చూస్తున్నారో లబ్ధిదారులు, వారిని అయితే ఒక ఆందోళనకైతే గురి చేస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే నాతో చాలామంది ఈరోజు కూడా మాట్లాడడం జరిగింది, నా అసలు ఏం జరుగుతుంది, అసలు ఇందిరమ్మ ఇళ్ళ గురించి ఎప్పుడు పంపిస్తుంటాయి. ఇక చూసుకోవచ్చు, ఇక్కడ కూడా లిస్ట్ 2లో కూడా పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్రూవల్. మీకు అర్థమైంది అనుకుంటా. వీళ్ళకు ఎవరికి ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి కానీ డబుల్ బెడ్రూమ్ కానీ ఎలాంటి శాంక్షన్ కాలేదు, గుర్తుపెట్టుకోండి. మనకు శాంక్షన్ అయినాయి అనుకో, ఇక్కడ మాత్రమే పెండింగ్ ఫర్ ఏదైతే ఉంటుందో అది మాత్రం అప్డేట్ అవుతూ వస్తుందన్నమాట. అంటే వాళ్ళకి శాంక్షన్ అయినప్పుడు ఇంటికి సంబంధించి ఏవైతే డీటెయిల్స్ ఉంటాయో, వాళ్ళు ఏ స్టేజ్లో ఉన్నారు ఏంటి అని చెప్పేసి కూడా నేను గతం నుంచి ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోలో కూడా, ఇంతకుముందు వీడియోలో కూడా నేను క్లియర్గా చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా నేను మరొక వీడియోలో కూడా మీకు క్లియర్గా చెప్పాలని చెప్పి వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఈ ఇండ్ల కోసం అయితే ఎన్నో రోజుల నుంచి, ఇప్పుడు కాకుండా దాదాపు 2016 నుంచి ఇందిరమ్మ ఇళ్ళ కోసం అయితే ఎదురు చూస్తున్నాం. ఇక్కడ చూసుకోవచ్చు, లిస్ట్ 1లో pending for basement stage approval by PD అని చెప్పి ఒక వీడియో చేశాను నేను, చూసుకోవచ్చు, మీరు చాలామంది చూడొచ్చు నాకు తెలిసి అనమాట. ఎవరికైతే ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అవుతుందో వారికి మాత్రమే ఈ అప్డేట్ అనేది లిస్ట్ 1లో చేంజ్ అవ్వకుండా వస్తుంది. రెండోది వచ్చేసి ఆధార్ మ్యాప్ అని చెప్పి చాలామంది ఒక టెన్షన్ పడుతున్నారు. ఆధార్ మ్యాప్ అని చెప్పేసి స్టార్టింగ్లో అది అప్పుడు కూడా ఒక ట్రెండింగ్ నడిచింది అనమాట. ఎవరు చూడు అదే. అది ఎందుకంటే ఏదైతే ఇందిరమ్మ ఇల్లుకి సంబంధించి ఈ మార్కౌట్ ఫోటో ఏదైతే ఉంటుందో మార్కౌట్ చేసినప్పుడు ఈ ఆధార్ మ్యాపింగ్ అనేది చేస్తారనమాట. ఈ ఆధార్ మ్యాపింగ్ చేయడం వల్ల ఏమవుతుందంటే వారికి సంబంధించిన ఏదైతే పేమెంట్లు ఉంటున్నాయో పేమెంట్లు కూడా ఆధార్ పేమెంట్లు అనేది అవుతాయన్నమాట. ఇది అంతే తప్ప ఒకటి. రెండోది సర్వేయర్ నేమ్ అలాగే సర్వేయర్ ఫోన్ నెంబర్ కూడా మీరు టెన్షన్ పడిన అవసరం లేదు, మెయిన్ గుర్తుపెట్టుకోండి అనమాట. ఇట్లా ఉంటుంది. ఇది ఏంటంటే ఒక చూసేవాళ్ళు ఎట్లా అంటే మొత్తం పబ్లిక్ని చూతే బాగానే చేద్దామని చూస్తున్నారు. మీరు అది మాత్రం నమ్మకండి. ఎందుకంటే కేవలం ఇందిరమ్మ ఇల్లు L1 వాళ్ళకే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. గత ప్రభుత్వం ఏవైతే డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో అవి పంపిణీ చేయాలంటే మాత్రం మనకు ఏవైతే ఇక్కడ వ్యూ డీటెయిల్స్ ఉందో మనకు లిస్ట్ 2లో ఇక్కడ అప్డేట్ అవుతుంది అనమాట. ఇక్కడ నీకు నేను మరొక ట్యాబ్ ఓపెన్ చేసి చూపెడతాను నీకు ఎట్లా ఉంటుంది ఏంటి అనేది. ఇక్కడ చూసుకోవచ్చు, లిస్ట్ 2 మనము ఎంపీడీఓ పెండింగ్ ఉంది కదా, మనం ఇది ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేస్తే మనకు అప్లికేషన్ సంబంధించి మొత్తం ఓపెన్ అవుతుంది కదా.
ఇక్కడ ఏమవుతుందంటే అసంపూర్తిగా ఏవైతే ఇండ్లు ఉంటాయో అవి పంపిణీ చేస్తే మాత్రం ఆ అసంపూర్తికి సంబంధించిన ఫోటో ఏదైతే ఉంటుందో మార్కౌట్ చేసి తర్వాత ఆ ఇంటికి సంబంధించిన ఏవైతే డీటెయిల్స్ ఉంటాయో అవి అప్లోడ్ చేసి తర్వాత అమౌంట్ అనేది విడుదల చేస్తారు. అది కూడా ఇక్కడ ఆప్షన్ అయితే లేదు. ఎందుకంటే డబుల్ బెడ్రూమ్ సంబంధించిన అప్డేట్ వేరే ఉంటుంది, ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన అప్లికేషన్ వేరే ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు. దానికి సంబంధించి మళ్ళీ కొత్త అప్డేట్ తీసుకురావాల్సిందే. ఇందిరమ్మ ఇల్లు అప్లికేషన్ ఏదైతే ఉందో L2 వల్ల ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం మళ్ళీ ఈ ఏదైతే ఇందిరమ్మ ఇల్లు అప్లికేషన్ ఉందో మళ్ళీ దాన్ని రీమాడిఫై చేసి మళ్ళీ అందుబాటులోకి తీసుకొస్తేనే దానికి సంబంధించిన అమౌంట్ కానీ దానికి సంబంధించిన ఫొటోస్. ఎందుకంటే ఇప్పుడు సంబంధించిన ఏంటంటే ఓన్లీ ఓపెన్ ప్లేస్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి క్యాప్చర్ చేయడం కానీ దాని గూగుల్ మ్యాపింగ్ కానీ దానికి సంబంధించి మాత్రమే అప్డేట్ అయి యాప్ అనేది అప్డేట్ అయింది. మిగతా డీటెయిల్స్ ఇంకా మళ్ళీ యాప్ అనేది అప్డేట్ చేయాలి అంతే. ఇంకోటి నేను రీసెంట్గా మొత్తం సెర్చ్ చేసిన ప్రకారం ఎట్లుంది అంటే రీసెంట్గా ఎవరికి డబుల్ బెడ్రూమ్ పంపిణీ చేస్తున్నారు ఏంటి మొత్తం నేను ఒక రివ్యూ చేసింది ఏంటంటే ఇప్పుడు ఏదైతే ఇందిరమ్మ ఇల్లు ఉందో ఇందిరమ్మ ఇల్లు ఇలాగే ఉంటుంది. డబుల్ బెడ్రూమ్ వాళ్ళకి శాంక్షన్ అయినా కూడా ఇందిరమ్మ లిస్ట్లో అప్డేట్ అయితే చేయట్లేదు. రీసెంట్గా మీరు Khammam list download already online ఉంది కాబట్టి ఒకసారి డౌన్లోడ్ చేసుకుని అప్లికేషన్లో ఆల్రెడీ డీటెయిల్స్ ఉన్నాయి కాబట్టి ఆ డీటెయిల్స్ కూడా ఒకసారి ఇందిరమ్మ అప్లికేషన్ మీరు సెర్చ్ చేయండి. లిస్ట్ 1 లిస్ట్ 2 చూపెడుతుంది కానీ వాళ్ళకైతే ఈ ఇందిరమ్మ ఇల్లుకి సంబంధించి డబుల్ బెడ్రూమ్ కేటాయించినట్టు ఓన్లీ ఆన్లైన్లో లిస్ట్ అయితే రావడం జరిగింది కానీ మీకు ఇందిరమ్మ అప్లికేషన్లో అప్డేట్ కూడా కాలేదన్నమాట. ఇది మీరు గమనించాలి. ఎందుకంటే 100% ఇక్కడ లిస్ట్లో 2లో అప్డేట్ చేస్తారని కూడా మనకు ఇంతవరకు ప్రభుత్వం అయితే ఒక గ్యారంటీ ఇవ్వలేదు. జస్ట్ మీకు చెప్తున్నాను, ఒకవేళ అప్డేట్ చేస్తే మాత్రం మనకి ఇక్కడ ఆప్షన్ వస్తుంది, లేదంటే మాత్రం అందరికీ ఇలాగే చూపెడుతుంది. పంపిణీ కార్యక్రమం మాత్రం కంటిన్యూగా కొనసాగుతుంది. ఇప్పటికైతే జిహెచ్ఎంసీ పరిధిలో మాత్రం ఎలాంటి ఇందిరమ్మ ఇల్లు అయితే పంపిణీ జరగలేదు. డబుల్ బెడ్రూమ్ అనేది గత ప్రభుత్వం పంపిణీ చేసిన వాటికి ఇప్పటికీ సౌలతులు కల్పించలేక ప్రభుత్వం తలకాయ పట్టుకుంటుంది. దానికి సంబంధించి కూడా నేను వీడియోస్ రాబోతున్నాయి మన ఛానల్లో. ఎక్కడ వాటర్ ప్రాబ్లం ఉంది, ఎక్కడ కరెంట్ ప్రాబ్లం ఉంది, ఎక్కడ ఏమి మెయింటెనెన్స్ ఉంది అనేది కూడా రీసెంట్గా ఈ 2 డేస్లో మరొక మంచి వీడియోస్ అయితే చేద్దామనే ఆలోచనతో నేను ఉన్నాను. పూర్తి సమాచారంతో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా అప్డేట్ ఉంటే క్లియర్ కట్గా కట్టే కొట్టే తెచ్చే అనే విధంగానే స్టార్టింగ్ నుంచి మనం వీడియోస్ చేస్తాం. ఇప్పుడు కూడా అదే వీడియో చేస్తున్నాను. ప్రతి చిన్న వీడియో చూసి కామెంట్ చేసి ఇబ్బంది పడకండి. మీకు కావాల్సిన సమాచారం ఎప్పటికప్పుడు నేను అందించే ప్రయత్నం చేస్తాను. కామెంట్ అయితే పెట్టండి. Thank you for watching STV.